మీకు తెలుసా, బైబిల్లో దేవుడు నివసించే స్వర్గం మొదట ఎక్కడ ప్రస్తావించబడింది? చాలామంది అనుకుంటారు ఆదికాండము ఒకటి నుండి ఒకటి ఆకాశమును మరియు భూమిని సృష్టించాడు అని. కాని అక్కడ ఆకాశము అంటే కేవలం విస్తారమైన గగనం, నక్షత్రాల ప్రాంతం. దేవుడు నివసించే పరిశుద్ధ స్థలం, Heaven is God's dwelling place. మొదట స్పష్టంగా చెప్పబడింది ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరు నుండి పదిహేనులో. అక్కడ ఇలా ఉంది: పరిశుద్ధమైన నీ నివాసస్థలమైన ఆకాశములో నుండి చూచి నీ ప్రజలైన ఇశ్రాయేలును ఆశీర్వదించుము. ఇది ఒక అద్భుత సత్యం చెబుతుంది. స్వర్గం కేవలం ఒక స్థలం కాదు, దేవుని సింహాసనం ఉన్న పరిశుద్ధ స్థలం. అక్కడి నుండే ఆయన మన ప్రార్థనలను వింటాడు, మన జీవితంలో ఆశీర్వాదాలు పంపుతాడు. అంటే ప్రతిసారి మనం ప్రార్థిస్తున్నప్పుడు మన వాక్కులు నేరుగా స్వర్గ సింహాసనం వరకు చేరుతున్నాయి. ఎంత అద్భుతమైన ఆలోచన కదా! ఇలాంటివి ఇంకా వినాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.